Hi, this is Anu. చాలామంది ఆడవాళ్ళకి చూసుకుంటే వజినా దగ్గర బాగా ఎక్కువగా దురద అనిపించడం అండ్ వాజినా చుట్టూరు చిన్న చిన్న పింపుల్స్ లాగా అయ్యి ఉండడం అండ్ దానితో పాటు కొన్ని నెలలుగా కొన్ని సంవత్సరాల తరబడి ఏమైనా చిన్నపాటి పుండ్లు కానీ ఏమైనా ఇన్ఫెక్షన్ కానీ అయినా కూడా వీళ్ళు ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోకుండా అలా కేర్లెస్గా ఉంటూ ఉంటారు. సో ఎప్పుడైతే ఈ వాజినల్ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా చాలా హార్మ్ఫుల్ అవుతాయి మీ బాడీకి. ఎప్పుడైనా కూడా చిన్న దురద అనిపించినా, ఏమైనా చిన్నపాటి పింపుల్స్ ఉంటూ ఉన్నా, లేదు అంటే ఏమైనా లైక్ అది పెద్ద వౌండ్స్ లాగా మీ వ్యాజినా చుట్టూరు అవుతూ ఉన్నా, కొంతమందికి వ్యాజ వ్యాజినల్ లిప్స్ ఉంటాయి కదా, సో ఆ లిప్స్ లోపలికి అవుతూ ఉంటాయి, కొంతమందికి ఇంకొంచెం లోపలికి ఈ పుండ్లు అనేవి అవుతూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా వీళ్ళు వెంటనే రికగ్నైజ్ చేసుకొని వెంటనే మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్స్ తీసుకోవాలి. అలా కాకుండా కేర్లెస్గా వదిలేస్తారు, లోపల ఉంది కదా, ఎవరు చూసే ప్లేస్ కాదు కదా ఇది అని చెప్పి కప్పిపుచ్చుకొని అలానే ఏ ట్రీట్ ఏ ట్రీట్మెంట్ తీసుకోకుండా అలానే వదిలేస్తే ఏమవుతుందంటే కొన్ని రోజులకి మీరు ఎన్ని ట్రీట్మెంట్లు తీసుకున్నా కూడా కంట్రోల్ అయ్యే ఛాన్స్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. ఎందుకనంటే ఆ ప్లేస్కి మనకి గాలి తగలడం చాలా కష్టమవుతుంది. సో ఏ పుండైనా ఏ గాయమైనా త్వరగా మానాలి, ఏ ఇన్ఫెక్షన్ అయినా ఫాస్ట్గా తగ్గాలి అంటే సో దానికి న్యాచురల్గా గాలి అనేది తగులుతూ ఉండాలి. బట్ ఆ ప్లేస్కి గాలి తగలడం కొంచెం కష్టతరంగా ఉంటుంది. సో అందుకని చిన్న ఇన్ఫెక్షన్ అనుకోండి వెంటనే తగ్గిపోతుంది. అలా కాకుండా అది బాగా అసలు ఎక్కువైపోయేదాకా కొంతమంది మూర్ఖంగా అలానే వదిలేస్తూ ఉంటారు. సో మీ హెల్త్ మీకు చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా. Each and every women. So ఎవరైతే ఇంట్లో ఉంటారో ఆడవాళ్ళు, ఆ ఆడవాళ్ళు హెల్తీగా ఎటువంటి రోగాలు లేకుండా హ్యాపీగా ఉంటేనే వీళ్ళు లైఫ్ లాంగ్ ఫ్యామిలీ మొత్తం కూడా హెల్తీగా హ్యాపీగా ఉండగలరు. అలా కాకుండా ప్రతి చాలామందిని చూసుకుంటాం ఆడవాళ్ళు, మాకు కుదరదండి చూపించుకోవడానికి, ఎవరు తీసుకొస్తారండి, లేదు అంటే మా విలేజ్లో కానీ మాకు నియర్ బై కానీ మగవాళ్ళు ఉన్నారండి డాక్టర్స్, వాళ్ళకి ఎలా చూపిస్తామండి. సో ఓకే, మీ ప్రాబ్లమ్స్ అన్నీ చూపించలేరు, బట్ కొంచెం దూరమైనా వెళ్ళి చూయించుకొని ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. దాన్ని అలానే వదిలేస్తే ఏమవుతుందంటే చాలా ఇబ్బందులు అవుతాయి మీకు. టాయిలెట్కి వెళ్ళాలన్నా బాగా పెయిన్ వస్తుంది, మోషన్కి వెళ్ళాలన్నా కూడా ఇబ్బందికరంగా ఉంటుంది, యూరిన్ కూడా బాగా మంటగా చురుకు చురుగ్గా రావడం ఇలా ఉంటూ ఉంటుంది. అండ్ దానితో పాటు వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది ఇలాంటి వాళ్ళకి బాగా. సో అవన్నీ కూడా వీళ్ళు చూడరు, పట్టించుకోరు. అండ్ లోపల ఉంటుంది కదా అని చెప్పి ఈవెన్ దో ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకు కూడా చెప్పుకోలేరు. హస్బెండ్ కంటే ఓకే, చెప్పుకుంటారు. బట్ కొంతమంది హస్బెండ్స్కి కూడా చెప్పుకోరు. లేదు అంటే వాళ్ళ పిల్లలు ఎవరైనా ఉన్నారనుకోండి, అమ్మాయి ఆడపిల్లలు కూడా ఉంటారు కదా, సో వాళ్ళకైనా మీ ప్రాబ్లమ్ని ఎక్స్ప్రెస్ చేసుకొని మీరు ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకుంటే నో ప్రాబ్లం. అలా కాకుండా అలానే వదిలేస్తే ఇది క్రానిక్ అవుతుంది. సో మెయిన్ ఈ ప్రాబ్లం అసలు ఎందుకు ఎందుకు వస్తుంది అని మనం మాట్లాడుకుంటే, ఏమైనా ఎస్టీడీ డిసీజెస్ ఉంటే లైక్ హెచ్ఐవి, హెర్పిస్ అంటే హెర్ జెనిటల్ హెర్పిస్ ఉంటారు. ఈ హెర్పిస్ లాంటివి ఉన్నా, లేదు అంటే గనేరియా లాంటి డిసీజెస్ ఉన్నా, సిఫిలిస్ ఇలాంటివి ఎక్కువగా ఉంటే ఇలాగా ఈ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా నార్మల్గా చిన్నపాటి బ్యాక్టీరియల్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉంటే మీరు వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటే ఇవి తగ్గిపోతాయి. అలా కాకుండా క్రానిక్ ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉన్న, క్రానిక్ వైరల్ ఇన్ఫెక్షన్ ఉన్న దానికి కొన్ని నెలల పాటు, సంవత్సరాల పాటు ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఇలా అవుతుంది. అండ్ సెక్షువల్ హైజీన్ లేకపోవడం. ఏం చేస్తారు అంటే వీళ్ళు కొంతమందికి మల్టిపుల్ పార్ట్నర్స్తో సెక్షువల్ రిలేషన్ అనేది ఉంటుంది. అలా ఉన్నప్పుడు వీళ్ళు సేఫ్టీస్ అనేది వాడరు. ఇది వన్ ఆఫ్ the reason ఈ ఇన్ఫెక్షన్స్కి. అండ్ ఇంకొకటి, కొంతమందికి ఏ రిలేషన్స్ లేకపోయినా కొంచెం అక్కడ ఏదైనా పింపుల్ అయినా, ఏదన్నా కొంచెం లైక్ వౌండ్ లాంటిది ఏమన్నా కనిపించినా కూడా కేర్లెస్గా వదిలేస్తూ ఉంటారు. కేర్లెస్గా వదిలేసి ఇంకా మళ్ళీ ఫ్రీక్వెంట్గా ఫ్రీక్వెంట్గా ఇంటర్కోర్స్కి వెళ్తూ ఉంటారు. సో అలా వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ రాపిడికి ఆ టైంలో వీళ్ళకి బాగా ప్రెషర్ ఎక్కువయ్యి ఆ పుండు అనేది పగిలిపోవడం, చీలిపోవడం, ఆ ఇన్ఫెక్షన్ ఇంకా స్ప్రెడ్ అవ్వడం ఇలా జరుగుతూ ఉంటుంది. సో అందుకని ఇలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు ఆడవాళ్ళు ఎవరైనా కూడా వెంటనే ట్రీట్మెంట్ తీసుకోండి. అండ్ పైకి మీకు కొంచెం దురద ఇలాంటివి అనిపించినప్పుడు చక్కగా మీరు ఏం చేయాలి అని అంటే వేపాకులు ఉంటాయి కదా, చక్కగా వేపాకులు వేపాకుల్లో ఒక చిటికెడు పసుపు వేసేసుకొని ఆ నీళ్ళతో కడిగేసేసుకోండి. లేదు అనుకుంటే నేల ఉసిరి, నేల వేము అవి ఉంటాయి కదా, చక్కగా ఆ ఆకుల్ని మీకు విలేజెస్లో కూడా పక్కన దొరుకుతాయి రోడ్ల సైడు, పొలాల దగ్గర. వాటి నాలుగు ఆకుల్ని తెచ్చేసేసుకొని అండ్ ఉసిరి ఆకులు ఇవన్నీ తెచ్చేసుకొని మెత్తగా నూరి ఆ రసాన్ని ఎక్కడైతే దురద అనిపిస్తుందో అక్కడ ఆ పుండ్ల పైన కొంచెం అప్లై చేసుకుంటే మీకు కొంచెం రిలీఫ్ అయినా వస్తుంది. అలాంటివి కాకుండా ఏమీ చేయకుండా అలా చేస్తూ ఉంటారు. అండ్ ఇంకొంతమందికి చూసుకుంటే ఇవి ఒక కేటగిరీలో, అండ్ ఇంకొక కేటగిరీలో చూసుకుంటే కొంతమంది ఎక్కువగా ఓవర్ క్లీనింగ్ ఉంటుంది. బట్టలు ఉతకడానికి కూడా వాళ్ళు హెవీ డిటర్జెంట్స్ అవి వాడుతూ ఉంటారు. సోప్స్ కానీ, సర్ఫ్ కానీ, కొన్ని లైక్ మనకి స్మెల్ రావడానికి కొన్ని వాడుతూ ఉంటారు, కంఫర్ట్ అని. సో ఇవన్నీ కూడా వీటిలో ఏంటంటే నార్మల్గా మనం వాడుకోవాల్సిన వరకు వాడితే నో ప్రాబ్లం. అలా కాకుండా ఎక్కువ పోయడం వల్ల ఏమవుతుందంటే అందులో ఆ డిటర్జెంట్స్ ఎక్కువైపోయి ఆ కెమికల్ వల్ల వీళ్ళకి ఆ క్లాత్స్ వేసుకున్నప్పుడు, ఆ ఇన్నర్స్ వేసుకున్నప్పుడు అది ఏంటి అంటే మన ఏదైతే ఉంటుందో ఈ వజినా అనేది చాలా సెన్సిటివ్ స్కిన్. సో దాన్ని చాలా సెన్సిటివ్గానే మనం డీల్ చేయాలి. ఇలా వేసుకొని ఆ క్లాత్స్ వేసుకోవడం వల్ల అక్కడ బాగా ఆ కెమికల్ ఎఫెక్ట్ అయిపోయి అదంతా ఎర్రగా అయిపోవడం, దురద అనిపించడం, బాగా చిరాకు అనిపించడం, మంట అనిపించడం అలా జరుగుతూ ఉంటుంది. ఇది ఒకటి. అండ్ కొంతమంది చూసుకుంటే క్లీనింగ్ కోసం రకరకాలవి వాడుతూ ఉంటారు, రకరకాల ప్రొడక్ట్స్ వాడుతూ ఉంటారు చాలామంది. మన యాక్చువల్లీ చెప్పాలి అంటే మన వజీనాకి అది ఒక సెల్ఫ్ క్లీనింగ్ ఆర్గాన్ అని మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే మన వాజినాని దానికి అది సొంతగా క్లీన్ చేసుకునే బ్యాక్టీరియా అనేది మన వజినాలో మనకి తయారవుతుంది ఎప్పటికప్పుడు. సో అందుకని మీరు అంత అతిగా కడగని అవసరం లేదు. అంటే అసలు కడగకుండా వదిలేయాలని కాదు, మీరు కడగండి morning, evening, daily once or twice enough. But అలా కాకుండా కొంతమందికి టాయిలెట్కి వెళ్ళినప్పుడల్లా కడుగుతూ ఉంటారు, లేదు అంటే నార్మల్గా ఖాళీగా కూర్చున్నప్పుడల్లా అదే పనిలో ఉంటారు. సో అలాంటి వాటి వల్ల కూడా మీకు ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. ఏంటంటే మనకున్న ఆ గుడ్ బ్యాక్టీరియాని మనము ఇలా కడిగేసి కడిగేసి చంపేస్తూ ఉంటే ఇంకా మనకి ఎక్కడుంటుంది దానికి మన వాజినాని ప్రొటెక్ట్ చేసే బ్యాక్టీరియా మరి చనిపోతుంది కదా. ఇది ఒకటి. అండ్ కొంతమందిని చూసుకుంటే వాజినల్ క్లీనింగ్కి రకరకాల వాడతారని చెప్పారు కదా. సో అవి కూడా అందులో ఎక్కువగా ఈ డిటర్జెంట్స్ ఉండడం, ఆ కెమికల్ ఎక్కువగా ఉండడం, వాటి వల్ల కూడా ఈ ఎర్రగా అయిపోవడం, చిన్నపాటి గుల్లలు లేవడం ఇలా ఉంటూ ఉంటుంది. సో మెయిన్ ఇది. ఇలా కాకుండా మీరు ఎప్పుడైనా కొంచెం స్మెల్లీ అనిపిస్తున్నా, లేదు అంటే కొంచెం ఏమైనా చిన్నపాటి పింపుల్స్ ఉన్నాయి అని అనిపిస్తున్నా చక్కగా లైట్గా గోరువెచ్చని నీళ్ళతో రోజుకు రెండు లేదా మూడు సార్లు కనగ కడగండి. అలా కాకుండా ఏ ఇన్ఫెక్షన్ లేదు అనుకుంటే నార్మల్ వాటర్తో daily once or twice enough. So ఇలా చేసుకోండి. సో ఇది ఎవరైనా కూడా ఇటువంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీ ఉమెన్ వెంటనే అలర్ట్ అయ్యి ట్రీట్మెంట్స్ తీసుకోండి. ఎందుకంటే ఫ్యామిలీలో ఉమెన్ అనేవాళ్ళు చాలా చాలా ఇంపార్టెంట్. సో ఉమెన్ హెల్తీగా ఉంటేనే ఫ్యామిలీ మొత్తం కూడా, ఎంటైర్ ఫ్యామిలీ కూడా హెల్తీగా హ్యాపీగా ఉంటుంది. సో దీనికి ట్రీట్మెంట్ కావాలి అంటే స్క్రీన్ మీద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. Thank you.